హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి జొన్న దోశలు బియ్యం లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి. హెల్దీగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఇలా జొన్న దోశలు ట్రై చేయండి. అండ్ వీటికి కాంబినేషన్గా టొమాటో పల్లీ చట్నీ కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. తప్పకుండా ఈ జొన్న దోశలు ఇంకా టొమాటో పల్లీ చట్నీ ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ఇక లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పులు జొన్నలు తీసుకుంటున్నాను. ఇవి పచ్చజొన్నలు అనమాట. ఇవి తింటేనే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి, వెయిట్ లాస్ కూడా అవుతారు. అండ్ మరొక బౌల్ తీసుకొని అందులో ఒక హాఫ్ కప్పు మినప్పప్పు, ఒక అర స్పూన్ దాకా మెంతులు, ఒక 3 స్పూన్లు లేదా 2 స్పూన్లు దాకా పచ్చిపప్పు వేసుకొని వీటిలో కొన్ని నీళ్లు వేసుకొని 5 నుండి 6 గంటల పాటు నానబెట్టుకోండి. జొన్నలు నానటానికి టైం పడుతుంది కాబట్టి ఇలా ఒక 6 గంటలైనా నానబెట్టుకున్నారంటే చక్కగా నానిపోతాయి. తర్వాత మీరు పిండి గ్రైండ్ చేసుకున్నప్పుడు కూడా ఈజీగా మెదుగుతుంది. ఒక 6 గంటలు నానబెట్టిన తర్వాత పప్పు అయితే మనకి పర్ఫెక్ట్గా నానిపోయాయి. ఇక జొన్నలు కూడా నానిపోయాయి. ఈ రెండింటిని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసి తీసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ముందుగా జొన్నలను అయితే ఒక మిక్సీ జార్లోకి వేస్తున్నాను. జొన్నల్ని విడిగా పప్పుని విడిగా గ్రైండ్ చేసుకున్నారంటే మెత్తగా దోశపిండి పర్ఫెక్ట్గా గ్రైండ్ అవుతుంది. చూసారు కదా, ఇలా జొన్న పిండిని అయితే గ్రైండ్ చేసుకొని తీసుకున్నాను. తర్వాత ఇందులో పప్పుని కూడా వేసుకొని కొన్ని నీళ్లు వేసుకొని వీటిని కూడా మెత్తగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకొని జొన్న పిండిలో యాడ్ చేసుకోండి. ఈ పిండిని కూడా ఇలా జొన్న పిండిని ఇంకా పప్పు పిండిని మొత్తాన్ని గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని రెండింటిని బాగా కలుపుకోవాలి. ఇక పిండంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత నేను మరొక బౌల్లోకి కొంచెం పిండిని షిఫ్ట్ చేసుకుంటున్నాను. పిండి ఇంత ఎక్కువగా ఉంటే పొంగి మనకి బయటకు వచ్చేస్తుంది. సో అందుకోసం కాస్త పిండిని వేరే బౌల్లోకి తీసుకున్నాను. ఇక ఈ రెండింటి మీద మూత పెట్టేసి నైట్ అంతా ఫుల్గా ఫర్మెంట్ చేసుకోవాలి, పులియబెట్టుకోవాలి. నార్మల్ దోశ పిండి లాగానే ఒక 5 నుండి 6 గంటల పాటు పిండిని గ్రైండ్ చేసుకున్న తర్వాత అలా పక్కన పెట్టేసుకున్నారంటే చక్కగా పిండి ఇలా పులిసి బాగా పొంగుతుంది. చూసారు కదా, ఇలా పిండి అయితే నార్మల్ దోశ పిండి ఎలా పొంగుతుందో అలానే పొంగుతుంది. చాలా బాగుంటాయి ఇప్పుడు ఈ పిండితో దోశలు వేసుకుంటే. ఇక దోశలు వేసుకోవటానికి అంతకుముందు ఒక 4 రోజుల క్రితమే నేను ఇండస్ వ్యాలీలో దోశ ప్యాన్ ఇంకా STAINLESS STEEL కడాయి తీసుకున్నాను. నా దగ్గర ఉన్న దోశ ప్యాన్లు అంత పర్ఫెక్ట్గా లేవు. ఇప్పుడు అవి వాడటం నాన్ స్టిక్వి అంత మంచిది కూడా కాదు కదా అని చెప్పేసి ఇలా నేను క్యాస్ట్రల్ ఐరన్ దోశ ప్యాన్ ఇంకా ఏదైనా కర్రీస్ ఫ్రైస్ చేసుకోవటానికి ఒక STAINLESS STEEL కడాయి తీసుకున్నాను. అవైతే వచ్చేసాయి. వాటిని అన్బాక్సింగ్ చేస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. క్వాలిటీ వచ్చేసి THE INDUS VALLEY అనేది India's number 1 healthy kitchenware brand.
చాలా బాగుంటాయి. ఇందులో ఏవైనా సరే మీరు కడాయిలు తీసుకున్నా, నాన్ స్టిక్ కుక్వేర్ తీసుకున్నా చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా క్వాలిటీగా వస్తాయి. ఇది వచ్చేసి ట్రైప్లే STAINLESS STEEL కడాయి. ఇది మనం నార్మల్ గ్యాస్ మీదైనా కుక్ చేసుకోవచ్చు, లేదా ఇండక్షన్ స్టవ్ మీదైనా కుక్ చేసుకోవచ్చు. దేని మీదైనా సరే మనకి యూజ్ అవుతుంది. హోమ్ ఫుడ్కి ఇవి చాలా సేఫ్ అయిన కుక్వేర్. ఇంట్లో ఉండే అల్యూమినియం పాత్రలైనా నాన్ స్టిక్ పాత్రలైనా ఇప్పుడు వాడటం అంత మంచిది కాదు. అందరూ స్టీల్ వాడటం మంచిదన్నారని చెప్పేసి నేను స్టీల్ తీసుకున్నాను. వీటికి ఒక గరిటె కూడా ఫ్రీగా వచ్చింది. దాని మీద చూసారా ఇండస్ వ్యాలీ అనే ముద్ర కూడా ఉంది. వీటిని మనం ఒకసారి క్లీన్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ కడాయి వచ్చేసి 3 లేయర్ వస్తుంది. చాలా త్వరగా హీట్ అవుతుంది, ఫుడ్ కూడా అడుగంటదు, చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. 100% ఫుడ్ సేఫ్గా కుక్ అవుతుంది, టాక్సిక్ ఫ్రీ అనమాట. ఈ కుక్వేర్లో ఫుడ్ ప్రిపేర్ చేశారంటే. ఇంకా ఈ క్యాస్ట్ ఐరన్ కడాయి కనుక ఒకసారి ఇలా క్లీన్ చేసుకొని ప్రీ సీజనింగ్ చేసుకొని పెట్టుకున్నామంటే ప్రతిరోజు దోశలు చాలా పల్చగా క్రిస్పీగా వేసుకోవచ్చు. ఇక ఈ రెండింటిని అయితే క్లీన్ చేసి ఇక వాడబోతున్నాను. ఈ క్యాస్టల్ ఐరన్ తవా కానీ లేదా STAINLESS STEEL cookware కానీ మీరు ఏమైనా తీసుకోవాలి అనుకుంటే అస్సలు ఆలోచించకుండా ఇప్పుడే తీసుకోండి. డిస్క్రిప్షన్లో వీళ్ళ వెబ్సైట్ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ స్క్రీన్ మీద ఇచ్చిన కూపన్ కోడ్ కనుక వాడి తీసుకున్నారంటే మీకు 12% discount కూడా వస్తుంది. తప్పకుండా పర్చేస్ చేయండి. ఇక నెక్స్ట్ ఈ కడాయిలో అయితే ఈరోజు నేను చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను, టొమాటో పల్లీ చట్నీ. కడాయిలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఒక 10 పచ్చిమిర్చి, ఒక 3-4 టొమాటోలు, ఇంకా కొంచెం పసుపు, కొన్ని పల్లీలు వేసుకొని ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పల్లీలు నేను ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసుకొని పెట్టుకుంటాను, సో అవి వేసుకున్నాను. మీరు పచ్చివి తీసుకున్నట్లయితే ముందుగానే టొమాటోలు పచ్చిమిర్చి వేయకముందే వేయించుకొని వేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం టొమాటోలు పచ్చిమిర్చి మగ్గేంత వరకు మగ్గించుకోండి. అండ్ చూసారా, ఈ ఐరన్ కడాయి అయినా సరే అస్సలు అడుగంటట్లేదు. తర్వాత ఇందులో కొన్ని అల్లం ముక్కలు, వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని ముక్కలు మునిగేంత వరకు మూత పెట్టేసి ఇవన్నీ కాసేపు వాటర్లో ఉడికించుకోవాలి. మరీ ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 5 లేదా 7 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. వాటర్ మరిగిన తర్వాత ఇలా ఇవి ముక్కలన్నీ వాటర్లో ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి చల్లార్చుకోండి. ఇక ముందుగా తీసుకున్న క్యాస్టర్ ఐరన్ తవా ఉంది కదా, ఈ తవాని ప్రీ సీజనింగ్ చేస్తున్నాను చూడండి. క్లీన్ చేసుకున్న తవాని స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యి ఇలా పొగలు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఒక 5 నిమిషాలైనా ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా హీట్ అవ్వనివ్వాలి. మధ్యలో మనకి ప్యాన్ కలర్ చేంజ్ అయ్యి రెడ్గా అవుతుంది. అప్పటి వరకు ఆయిల్ మీద హీట్ చేసుకుని తర్వాత పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత క్లీన్ చేసుకొని దోశలు వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా దోశలు వచ్చేస్తాయి. మీరు ఏ క్యాస్టల్ ఐరన్ తవా తీసుకున్నా సరే ఇలా చాలా సింపుల్గా సీజనింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ముందుగా మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్న టొమాటోలు, పచ్చిమిర్చి, ఇవన్నీ చల్లారిపోయాయి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకోండి. ఇక చింతపండు అయితే అవసరం లేదు. మీరు పులుపు కొంచెం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఒక చిన్న రెమ్మ చింతపండు వేసుకోండి, లేదంటే అవసరం లేదు. చూసారు కదా, ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని చిటపట్లాడిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న టొమాటో పల్లీ చట్నీని ఇందులో వేసుకుని పోపు మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకున్నారంటే టొమాటో పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ప్యాన్ STAINLESS STEEL కడాయిలో వేసినా సరే అస్సలు అడుగంటలేదండి. ఏ కర్రీస్ అయినా సరే మీకు ఇంతే పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక్కసారి మీరు కూడా India's number 1 healthy kitchen ware అయిన ఇండస్ వ్యాలీలో కిచెన్ వేర్ తీసుకొని చూడండి, మీరే చెప్తారు. అండ్ మీరు కిచెన్ వేర్ తీసుకునే ముందు స్క్రీన్ మీద ఇచ్చిన కూపన్ కోడ్ కనుక ఎంటర్ చేసి తీసుకున్నారంటే మీకు ప్రతి ఐటెం మీద ఒక 12% discount కూడా వస్తుంది. లేట్ చేయకుండా డిస్కౌంట్ తీసేయకముందే పర్చేస్ చేయండి. ఇక నెక్స్ట్ దోశలు వేస్తున్నాను. క్యాస్టల్ ఐరన్ తవా పెట్టుకున్నాను. చూసారు కదా, ఆల్రెడీ ముందుగా సీజనింగ్ చేసుకున్నాం కాబట్టి చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న జొన్న పిండితోనే ఈ దోశలు వేస్తున్నాను. తవా మీద కొంచెం కూడా ఆయిల్ వేయలేదండి. ప్రీ సీజనింగ్ చేసుకున్న తర్వాత అలానే డైరెక్ట్గా కాస్త క్లీన్ చేసుకొని ఇలా దోశను వేసుకొని కొంచెం ఆయిల్ వేసి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నారంటే వేడి వేడి దోశలు, క్రిస్పీ దోశలు రెడీ అయిపోతాయి. ఫస్ట్ దోశ అయినా సరే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా. దోశ ప్యాన్ గురించి మీరు అస్సలు ఆలోచించక్కర్లేదు. అండ్ దోశ పిండి కూడా చాలా పర్ఫెక్ట్గా ఇదే పద్ధతిలో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది ప్రతి దోశ కూడా. ఇలా 1 by 1 దోశలు వేసుకోండి. మీరు కావాలంటే కారం ఉల్లిపాయ దోశ లేదా ఎగ్ దోశ, మసాలా దోశ, అలా ఏ దోశలు కావాలంటే ఆ దోశలు ఈ ప్యాన్ మీద మనం ప్రిపేర్ చేసుకున్న జొన్న పిండితో వేసుకోవచ్చు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయండి దోశలు. చూసారు కదా, ఎక్కడా కూడా బ్రేక్ కూడా అవ్వలేదు దోశ మనకి. ఇంతే పర్ఫెక్ట్గా మీరు కూడా దోశలు వేసుకొని ట్రై చేయండి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పల్లీ టొమాటో చట్నీతో సర్వ్ చేసుకున్నాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. ఇంకెందుకండి లేట్ చేయటం, మీరు కూడా ట్రై చేయండి. అండ్ దోశ చాలా క్రిస్పీగా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు హెల్దీగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఈ దోశల్ని తప్పకుండా ట్రై చేయండి. ఇండస్ వ్యాలీ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. Bye bye.